Hello everyone, welcome to my channel. ఇంకా వడియాలు పెట్టుకునే టైం వచ్చేసింది. అంటే సమ్మర్లోనే కదా అందరు వడియాలు పెట్టుకునేది. వడియాలు పెట్టేసుకొని వన్ ఇయర్ వరకు నిల్వ చేసుకుంటారనమాట వీటిని. కానీ అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి, ప్లేస్ లేని వాళ్ళకి, ఎండ రాని వాళ్ళకి వడియాలు పెట్టాలంటే కొంచెం కష్టమే. కానీ మనం ఈ సమ్మర్లోనే ఇంట్లోనే వడియాలు పెట్టుకుంటే ఆ ఎండ వేడికి ఇంట్లో కూడా వడియాలు మంచిగా ఎండిపోతాయి అన్నమాట. సో నేనైతే ఇక్కడ వడియాలన్నీ ఇంట్లోనే చేస్తున్నాను. అవి మంచిగా ఒక రోజంతా వాటిని ఫ్యాన్ గాలికి పెట్టేస్తే మంచిగా ఆరిపోతాయి. చూస్తున్నారు కదా అవి ఎంత బాగా ఆరిపోయినాయో ఫ్యాన్ గాలికి. ఆ సౌండ్ వింటేనే మీకు తెలిసిపోతుంది అనమాట అవి అంత మంచిగా ఆరిపోయినాయి అనేసి. సో ఇట్లా మంచిగా మనం వడియాలు ఇంట్లోనే వేసేసుకోవచ్చు. వీటిని ఫ్రై చేసి కూడా చూపిస్తారు చూడండి, చాలా మంచిగా వేగుతాయి అన్నమాట. వీటి టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. ఉట్టిగానే తినేసేయచ్చు మనం. సో వీటిని చేసుకోవడానికైతే ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. వీటికి రేషన్ బియ్యం అయితేనే మంచిగా ఉంటుంది అనమాట. సో అట్లా రెండు కప్పుల రేషన్ బియ్యంకి ఒక పావు కప్పు అంతా సగ్గు బియ్యం తీసుకోవాలి, సాబుదానా. వాటిని మంచిగా అట్లా బాగా కడిగేసి నానబెట్టేసుకోవాలి. ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ బియ్యంని మనం మళ్ళీ ఒకసారి బాగా కడిగేసేయాలి. చూస్తున్నారు కదా సగ్గు బియ్యం ఎంత మంచిగా నానిందో. ఇట్లా ముట్టుకుంటే మనకు మెత్తగా అయిపోవాలన్నమాట. అట్లా మంచిగా కడిగేసి పక్కన పెట్టేసి కుక్కర్లోకి ఆరు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. గ్లాస్ అంటున్నా, కప్పు అంటే రెండు కప్పుల బియ్యము, పావు కప్పు సాబుదానా కాబట్టి దానికి ఆరు కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా ఉంటుంది అనమాట. సో ఈ కడిగి పెట్టుకున్న బియ్యంని వేసేసి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ను కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, మనం వాటర్ ఎక్కువ వేయడం వల్ల అది కొంచెం పొంగినట్టుగా వస్తుంది విజిల్ వచ్చినప్పుడు. అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే మనకి ఆ ప్రాబ్లం ఉండదు. అన్నం అనేది అట్లా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. చూస్తున్నారు కదా, దాన్ని ఒకసారి మంచిగా అట్లా కలిపేసుకొని దాంట్లోకి ఫ్లేవర్ కోసం ఇక్కడ అల్లం, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు మంచిగా ఇట్లా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. జస్ట్ అట్లా చూస్తున్నారు కదా, కట్ చే గ్రైండ్ చేసుకొని దాంట్లో వేసేసుకొని కొంచెం జీలకర్రను కూడా వేసేసుకొని కలుపుకోవాలి. దీన్ని బాగా మనము ఇట్లా బాగా మ్యాష్ చేయాలన్నమాట. చేయితోని, చేయితో కాదు వేడిగా ఉంటుంది. సో ఒక మ్యాషర్తోని మంచిగా అట్లా మ్యాష్ చేసేసేయాలి. మనం చేస్తుంటేనే చల్లగా అయిపోతుంది, మరీ చల్లగా అయిపోతే గట్టిగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, కొంచెం గోరువెచ్చగానే ఉండాలి. ఇట్లా మెత్తగా మెదుపుకున్న తర్వాత మంచిగా వడియాలు ఈజీగా చేసుకోవడానికి మనం అట్లా ఒక మిల్క్ ప్యాకెట్లోకి వేసేసుకొని దాన్ని అట్లా గట్టిగా కట్టేసి చిన్నగా కట్ పెట్టేసేయాలి, సన్నగా అనమాట. సో అట్లా చేసుకుంటే మనకి వడియాలు మంచి ఈజీగా చేసేసుకోవచ్చు. లేదా మురుకుల గొట్టం ఉంటే దాంట్లో అయినా చేసుకోవచ్చు. ఇట్లా మిల్క్ ప్యాకెట్తోని లేదా ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, వాటిలో వేసి చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేసాయి అనమాట. ఒక రెండు మూడు ప్యాకెట్లు అలా ఫిల్ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అనమాట ఈ వడియాలు. ఇవి ఆరడానికి కూడా అంత టైం ఎక్కువ పట్టదు. జస్ట్ మనం ఫ్యాన్ ఆన్ చేసేసి హై స్పీడ్లో పెట్టినామంటే మంచిగా ఆరిపోతాయి. మనం మధ్య మధ్యలో చూస్తుండాలన్నమాట. అంటే అవి ఒక సైడ్ ఆరిన తర్వాత ఇంకొక సైడ్ ఇట్లా తిప్పేసుకున్నాం అనుకోండి, అవి మంచిగా ఆరిపోతాయి. ఇంట్లోనే కాబట్టి మనం వీటిని కవర్ పైన వేసుకుంటే తొందరగా ఆరిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, మనకి అటు ఇటు తిప్పడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇది ఈవినింగ్ కలర్ కూడా చేంజ్ అయింది చూస్తున్నారు కదా, ఫ్యాన్ గాలికి జస్ట్ ఈవినింగ్ ఒక టూ త్రీ అవర్స్ అయింది అంతే వీటిని పెట్టి. వాటిని అట్లా మళ్ళీ ఒక సైడ్ తిప్పేసుకోవాలి, ఇంకో సైడ్ పచ్చిగా ఉంటుంది కాబట్టి అక్కడ కూడా మంచిగా ఆరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ అట్లా తిప్పేసి మళ్ళీ ఫ్యాన్ గాలికి పెట్టేసుకోవాలి. నైట్ వరకు అది కూడా కలర్ చేంజ్ అయిపోతుంది, మంచి కొంచెం ఆరిపోతాయి అనమాట. సో ఇంకా నైట్ అంతా ఫ్యాన్ కింద పెట్టేస్తే మనము పొద్దున వరకు ఇంకా మంచిగా క్రిస్పీగా అయిపోతాయి. ఇవి మనకి స్టోర్ చేసుకోవాలి అనుకోండి ఒక వన్ ఇయర్ వరకు, అప్పుడు మనం వీటిని తీసుకుపోయి ఎండలో పెట్టేసేయచ్చు ఒక రోజంతా. అంటే ఎండ ఎక్కడ వస్తుందో అక్కడ పెట్టేసుకుంటే చాలు, మనకి మంచిగా ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి అన్నమాట. ఇవి కొంచెం క్వాంటిటీలో వేస్తున్నా కాబట్టి ఇంకా ఫ్యాన్ గాలికి ఒక రెండు మూడు రోజులు పెట్టేస్తాను నేను. ఇది నెక్స్ట్ డేనే మీకు చూపిస్తున్నాను నేను ఇప్పుడు వీటిని ఫ్రై చేయడం కూడా. సో చూస్తున్నారు కదా ఎంత మంచిగా అవి ఫ్రై అయిపోతున్నాయో, చాలా క్రిస్పీగా వైట్గా చాలా బాగుంటాయి అన్నమాట. చూడ్డానికే కాదు తింటే కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి అన్నమాట ఈ వడియాలు. మనకి పప్పు అంచుకో రసంకో అట్లా కాకుండా ఉట్టిగా స్నాక్స్ లాగా కూడా తినేసేయచ్చు, సూపర్ టేస్టీగా ఉంటాయి. వీటిని మనం ఎట్లా చేసుకుంటున్నాము అన్న దాన్ని బట్టే వస్తాయి అన్నమాట వడియాలు. అంటే బియ్యంలో కొంచెం సగ్గుబియ్యం వేసుకుంటే అవి అట్లా మంచి ఇట్లా పొంగుతూ క్రిస్పీగా డబల్ అయిపోతాయి వాటి షేప్ అనేది. చూస్తున్నారు కదా, మంచిగా కడగాలి బియ్యంని, నానబెట్టాలి. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని వండుకునే విధానం కూడా పర్ఫెక్ట్గా ఉంటే వడియాలు అనేటివి మనకి ఇట్లా మంచిగా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఈ సమ్మర్లో వడియాలు బయటనే పెట్టుకోవాలి ఎండనే రావాలి అన్నట్లు ఏం లేదు, ఇంట్లో కూడా మంచిగా ఇట్లా సింపుల్గా పెట్టేసుకోవచ్చు. టేస్టీ టేస్టీ వడియాలని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎండ వచ్చే వాళ్ళు ఎండలో పెట్టేసుకోండి, నీడ ఉన్నవాళ్ళు నీడలోనే పెట్టేసుకోండి. ఎట్లా చేసుకున్న వడియాలు అయితే మనకి ఇట్లా మంచిగా వచ్చేస్తాయి. సో వీడియో నచ్చితే కనుక మీరు తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.